నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్ ప్రయాణం స్కీమ్తో రోడ్లపైకి వచ్చిన ఆటో వాలాలు తమ సమస్యలను గళమెత్తుతున్నారు. మా ఆటోలు ప్రభుత్వమే తీసుకోండి, మేము కూడా ఉచితంగా సర్వీస్ చేస్తాం. కానీ మాకు నెలకి 30,000 రూపాయలు జీతం ఇవ్వండి అని ఆటో కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఫ్రీ బస్ స్కీమ్ అమలు చేయడంతో ఆటో డ్రైవర్లు ఆదాయం తగ్గిపోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ కుటుంబాలను పోషించుకోవడానికి ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఆటో కార్మికుల ఈ డిమాండ్పై ప్రభుత్వం ఏ విధమైన స్పందన ఇస్తుందో చూడాలి.
ఇదే విజయవాడలో ప్రైవేటు డ్రైవర్లందరినీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. అలాగే ఈరోజు ఆటోలు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మేము ఫ్రీ సర్వీస్ చేస్తాం. ఆటో ఏదైతే మాకు ఆయిల్ కావాలో ఆయిల్ ఒక్కటి మీరు కొట్టించి నెలకు 30,000 ఇస్తే ఫైనాన్స్ మేమే కట్టుకుంటాం, ఫిట్నెస్ మేమే చూపించుకుంటాం, బండి రిపేర్ మేమే చేసుకుంటాం అని మా డిమాండ్. అయ్యా ఇప్పటికైనా కర్రు తెరవండి. మేము అడిగేది ఏంటంటే కనీసం ఒక ఆటో కుటుంబానికి 25,000 ఇవ్వాలి. మీరు ఉద్దక్షణ ఇస్తున్నారు, పెన్షన్లు ఆడవాళ్ళకి 16 సంవత్సరాలు చదువుకున్న వాళ్ళకి అనేకమైన పథకాలు ఇచ్చారండి. మీరు ఈ రోజు ఆటో వాళ్ళని కూడా మీరు ఆదుకోవాలి. ఆదుకోకపోతే ఏం చేస్తారు? ఉరి పోసుకుంటారు, సస్తారు, భార్య పిల్లలతో పురుగుల మందు తాగి చేస్తారు. ఈ రోజు తెలంగాణలో 125 మంది 120 మంది చనిపోయారు సార్. మీరు ఇంకైనా చెప్పాం కదా, మేము ఇప్పుడు నుంచి కాదు కదా, 6 నెలల నుంచి లోకేష్ బాబు గారిని గెలవక ముందే మేము కలిసాం. గంట సేపు తను మాతో మాట్లాడాడు, చాలా సంతోషించాం. బ్రహ్మాండంగా మీకు మన కార్మికులకు అన్యాయం జరగనేమో, గవర్నమెంట్ మాది టీడీపీ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వస్తే ఇమ్మీడియట్గా పెద్ద ఆయనతో కూర్చోబెట్టి మీకు సమావేశాలు మీటింగ్ అరేంజ్ చేద్దాం, ఎలా తెలపాలి ఏంటి అనేది కూడా ఆయన నిర్ణయిస్తున్నారు. కానీ ఆ నిర్ణయం నీటిలోనే కలిసిపోయింది, ఇంతవరకు అది జరగల. కనుక ఇప్పటికైనా సరే మాతో ఆటో చర్చలు జరపండి, మీరు ఏదైనా నిర్ణయం చేయాలనుకుంటే అది చెయ్యండి. కానీ ఇప్పటికైనా మేము బాధపడేది అదే. ఈరోజు ఇంకా మేము బస్సులకి వ్యతిరేకం కాదు, బస్సు తిరగొద్దని మేము చెప్పట్లేదు సార్. మేము ఫ్రీ బస్సులు పెట్టండి, మా ఆడవాళ్ళు కూడా ఎక్కుతారు కాదని మేము అట్లా, కానీ ఆటో కుటుంబాలను ఆదుకోండి అని చెప్తున్నాం బాబు. ఇది విషయం.